సర్పంచ్ ఎన్నికల్లో కోతుల పంచాయతీ ఎన్నికల ఎజెండాగా మారిన మంకీ సమస్య, వాటి బెడద నివారిస్తేనే ఓట్లు వేస్తామంటున్నటువంటి జనం. ఇప్పటికే పలు గ్రామాల్లో తీర్మానాలు. గతంలో కోతులను పట్టిస్తామని హామీలిచ్చి సర్పంచులుగా గెలిచినటువంటి మంది కొందరు. ఈసారి కూడా అలాంటి ముందస్తు హామీలు ఇస్తున్న ఆశావాహులు కోతులను పట్టించే పనిలో ఇప్పటికే పలువురు బిజీగా ఉన్నారట. చూడండి, మీకు ఒకసారి ఇక్కడ వినూత్నమైనటువంటి వార్త కనపడతా ఉన్నది. మీకు సీసీ రోడ్లు పోతాం, లేకపోతే మీకు గ్రామాన్ని డెవలప్మెంట్ చేస్తాం, వాటర్ తీసుకొస్తా, లేకపోతే లైటింగ్ ప్రాబ్లం లేకుండా చేస్తా, గ్రామ డెవలప్మెంట్ మీద ఆధారపడతా అని చెప్పి ఎంతో మంది హామీలు ఇచ్చేస్తుంటే కొన్ని గ్రామాలలో ప్రధానంగా మాకు ఏమొద్దయ్యా బాబు, కోతులు లేకుండా చేయండి చాలు, గ్రామంలో కోతులు లేకుండా చేయండి, కోతుల బెడద బీభత్సంగా ఉన్నదని చెప్పి ఇప్పటికే ఏకగ్రీవ తీర్మానాలు కూడా అయిపోతున్నాయి. సర్పంచ్ ఎవరైతే పోటీ చేయాలనుకుంటారో ఆయన పోయి ఇక నేను కోతులు లేకుండా ఇక నేను కింద మీద పడతా, నా ఇష్టం, ఇక నేనే మారు వేషాలు వేసుకుంటున్నా, లేకపోతే వేరే వేషగాలను తీసుకొస్తానా, నీ కింద మీద పడతా, నేను పైసలైనా ఖర్చు పెట్టుకుంటా, కానీ కోతులు లేకుండా చేసి ఫస్ట్ పాయింట్ ఏదైతే ఉంటుందో ఆయన్నే గెలిపించారు. గతంలో కూడా పలుమార్లు చాలా మంది గెలిచిందట. అంటే కోతుల బెడద అట్లున్నది అనమాట. కొన్ని కొన్ని గ్రామాలలో కోతుల బెడద ఆ దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడో జరిగిన ఒక ఘటన కూడా చూడండి. కోతులను తరిమినందుకు సర్పంచ్ పదవి ఇచ్చేసిరు గ్రామంలో. హన్మకొండ జిల్లా భీమరదేవపల్లి మండలం కొత్తకొండ గ్రామంలో గతంలో కోతుల బెడద ఎక్కువగా ఉండేది. దీంతో గ్రామానికి చెందిన ఆర్టీసీ రిటైర్డ్ డ్రైవర్ దూడల సంపత్ కోతుల బెడద తీర్చేందుకు ఆలోచన చేశాడు. గతంలో ఆయన కళాకారుడు కావడంతో రోజుకొక వేషం వేసుకొని కోతులను తరమడం ప్రారంభించాడు. గ్రామంలో దాదాపు 1,00,000 వరకు విరాళాలు సేకరించి ఏపీ నుంచి కోతులను పట్టే వాళ్ళను రప్పించాడు. వారం పాటు వారిని ఇక్కడే మకాం ఏర్పాటు చేసి కోతులను పట్టుకొని అటవీ ప్రాంతానికి తరలించేలా కృషి చేశాడు. కోతుల బెడద తీర్చడంతో 2019లో జరిగిన ఎన్నికల్లో సంపత్ భార్య ప్రమీలను సర్పంచ్గా భారీ మెజారిటీతో గ్రామస్తులు గెలిపించారట. చూడండి, ఇక కోతులను పంపించినందుకే అందుకే కోతులు ఉంటే ఏమవుతుందనంటే ఇక అది తెలుసు కదా, ఇక మొత్తం ఇళ్ళ మీదకి ఎక్కుతాయి, ఆ చెట్లు పాడైతాయి, పూల చెట్లు కానీ పండ్ల చెట్లు కానీ చిన్న చిన్న పిల్లల మీదకి రావడం కానీ రోడ్డు ఎమ్మటి పోయి వచ్చేటోళ్ళకి చాలా అనేకమైనటువంటి గ్రామాలు కోతులలో మంకీస్ బెడద ఉన్నది. సో వాటి ఎవరైతే తీసుకుపోయి అడవిలో పెట్టి గ్రామాల్లో లేకుండా ఎవరైతే నియంత్రించగలుగుతారో వాళ్ళకే మా ఓట్లు అనేటటువంటి ఒక వినూత్నమైనటువంటి సర్పంచ్ ఎన్నికల పంచాయతీ కూడా కనపడతా ఉంది. ఈసారి పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు కోతులు తిప్పలు తప్పేలా లేవు. గ్రామాల్లో సీసీ రోడ్లు వేస్తామని, డ్రైనేజీలు కడతామని, డ్రింకింగ్ వాటర్ ఇస్తామని గతంలో ఓట్లు అడిగేవారు. జనం సైతం ఇలాంటి హామీలే కోరుకునేవారు. కానీ ఈసారి గ్రామాల్లో సీన్ మరోలా ఉంది. రోడ్లు డ్రైనేజీల సంగతేమో కానీ కోతుల బెడద తీర్చే వారికే ఓట్లు వేస్తామని చెప్పేసి ఇగో జనాలు అంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కోతుల పంచాయతీ మరి ఇక ఎన్ని గ్రామాలలో ఉందో.
ఎన్ని గ్రామాలలో ఈ కోతుల పంచాయతీ ఉన్నదో సర్పంచ్ ఫస్ట్ మీరు కోతులకి వెళ్ళి చూడండి ఒకసారి. ఈ హామీ ఇస్తే మీరు గెలిచేలాగే ఉన్నారు. ఇక ఈ డ్రైనేజీలు, సీసీ రోడ్లు, లైటింగ్ ఇదంతా ఏమో కానీ కోతులు ప్రధానమైనటువంటి సమస్య. కోతులు ఉన్నాయట చాలా గ్రామాలలో. ఎందుకంటే ఇక్కడ మెయిన్ ఎడిషన్లోనే ఫస్ట్ పేజీలోనే ఈ వార్త మనకు కనబడతా ఉందనంటే ఇక మరొకసారి చూడుర్రి ఇక ఎంత సమస్య ఉన్నదో, కోతుల సమస్య ఎంత ఉన్నదో. ఏదేమైనా కానీ ఒక మంచి సర్పంచ్ని గెలిపించుకోండి, ఒక మంచి సర్పంచ్ని గెలిపించుకోండి. ఇది పార్టీలు పరంగా కాకుండా అక్కడ ఒక క్యాండిడేట్ని చూసుకోండి, మనిషి ఎలాంటి వాడు, గతం నుంచి ఎలా ఉన్నాడు, ఎంత సుపరిచితుడిగా ఉన్నాడు గ్రామ ప్రజలకు. సో ఇవన్నీ కూడా ఆలోచించుకోండి. అసలు పార్టీ ఆయన బీఆర్ఎస్ లేకపోతే అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నా, ఏ ఎమ్మెల్యే ఉన్నా కానీ ఎటువంటి భేషాలు, ఎటువంటి భేషజాలు లేకుండా ఇగో క్లియర్గా అక్కడ ఉన్నటువంటి మండలంలో అధికారులతో కానీ లేకపోతే అక్కడ నియోజకవర్గం ఎమ్మెల్యేతో కానీ ప్రతి ఒక్కరితో కూడా కలిసిమెలిసి ఉండేలాగా అర్థం చేసుకునేటువంటి సర్పంచ్ పదవి అనేది చాలా కీలకం. సర్పంచ్ పదవి అనేది అదొక చాలా అద్భుతమైనటువంటి పదవి. ఆ గ్రామానికి ప్రథమ పౌరుడిగా, ప్రథమ పౌరురాలుగా ఉండేటటువంటి అత్యంత కీలకమైనటువంటి పదవి. ఆ గ్రామానికి ఆ సర్పంచ్ ప్రెసిడెంట్ చేయడం అని అంటే ఒక్కసారి చేసినా చాలు, అది మన గ్రామం కోసం సేవ చేసినట్లయితుంది అనమాట. మనం పుట్టినటువంటి గ్రామానికి సేవ చేయడం, సరే నీకు పైసలు మిగులుతాయా లేకపోతే నీ చేతులకి వెళ్ళి కొన్ని పైసలు పడతాయా, సో ఇవన్నీ పక్కగా పెడితే కొద్దిగా ఎక్కువ పైసలు ఉన్నాయనైతే ఒకసారి కొంత కొంత పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాడు. సో గ్రామ సర్పంచ్ అనేది చాలా కీలకం. సరే, ఈ కోతుల విషయమైనా మీ గ్రామాన్ని డెవలప్ చేసుకునేటటువంటి విషయం ఏదైనా సరే ఒక మంచి అభ్యర్థిని పార్టీల పరంగా కాకుండా ఒక మంచి నాయకుడిని అయితే రాబోయేటటువంటి సర్పంచ్ ఎన్నికలలో మీరు నిల్చోబెట్టండి. నిల్చోబెట్టి ఆయన్నే గెలిపించుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. సో ఏదేమైనా కానీ ఆ కోతుల పంచాయతీ మాత్రానికి సర్పంచ్ ఎన్నికలలో ఎక్కువగా ఎవరైతే కోతుల బెడద లేకుంటుంటారో మేము వాళ్ళనే మా ప్రెసిడెంట్ గా గెలిపించుకుంటామని కూడా అనేకమైనటువంటి గ్రామ ప్రజలు తెలియజేస్తున్నట్లు కూడా మనకి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది.